వారి గా ముసలోనితోటి గీ పోషెందుకు వన్నదిరా? ఓర్ని అవ్వా, కాళ్ళు వేసుకొని చేతులు వేసుకొని వన్నారేమ్రా డోర్ అంతా తెరబెట్టుకొని? నేను ఎప్పటి నుండో చూస్తానరా, ఈ ముసలోడు ఊకే ఇటే నడుతాండు. ఇద్దరికి జత కలిసినట్టున్నది. ఓర్ని అవ్వ, ఆ పోషి చూడు, ఆ రైక చూడు ఎట్లేసిందో దీని అందం. పోషి దగ్గర బొచ్చడు పైసలు ఉన్నాయిరా వారి, అందుకే దాని ఇట్ట ఉన్నట్టు ఉంటది అది. రేపుదామారా, మనకొచ్చిన బాధ ఏందిరా? ఓర్వారి ఇల్లు ములుక్కుంటావంటారేవ్రా, పారాయి నుండి. గీ ముసల్తనంలా గీళ్ళకేం రోగం రా? చూర్రా, అది మొత్తం ఆని మీదనే వన్నది. ఆ బక్కోడు సత్తడు ఆయంత. దీని బరువుకు వాడు కూసేటట్టే ఉన్నారా.
దా ఇటు తిరుగు, గటెందుకు తిరిగినవే?
తిరుగుతుంది తిరుగుతుంది. అరే నేను పోయి వాని మీద వంట ఆగురా పోసి లెక్క, ఏం చేస్తాడో చూద్దాం. ఎందుకురా వారి, ఆయంత దొరికిపోతే ఇజ్జత్ పోతుంది. ఏ ఆగురా, ఏం కాదు గాని నువ్వు చెప్తినవేంరా.
ఇటు తిరిగే.
తిరుగుతా తిరుగుతా వస్తాను నాగురా.
అయ్యో, తిరుగుమంటే మొత్తం మీదనే వన్నావు, గింత బరువున్నవేందే మరదలా?
ఊరు వారి రారా.
మ్మ్. నా ముద్దుల మరదలువే నా పోషి.
ఈ పోడుగాను, ఈయన ముద్దు పోడుగాను.
మెత్తగా పరుపు లెక్కనే ఉన్నావు కదనే పోషి.
అరే వీడేంది? అరే గట్టిగా పట్టుకున్నాడేంది వీడు? మెల్లగా తీద్దాం చేతు.
ఏమైంది, చేతు తీసేస్తావు?
దీని ముఖం మండ, వీళ్ళిద్దరికి నిజంగానే ఏదో ఉందిరా. చిరోత పాడుగాను నాకు ముద్దిచ్చిండ్రా. తూ తూ, ముఖమన్నా కడుక్కోవాలి పా.
అవసరమారా నీకు మరి?
ఏవయ్యా ఇయ్యాల.